హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో Bendakaya gravy curry. దీనికోసం బెండకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. నూ ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఇలా కలుపుకుంటూ అన్ని వైపులకి తిప్పుకుంటూ ఈ బెండకాయ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టి అదే కడాయి మళ్ళా ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి మిక్సీకి వేసుకొని ఆ కడాయిలో ఈ గ్రేవీ వేసి ఫ్రై చేయాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలి. కొద్దిగా సాల్టు, పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో మిక్సీకి వేసుకొని కొబ్బరి పాలు తీసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తూ కొబ్బరిని మెత్తగా చేసుకొని అందులో కొబ్బరి పాలు వచ్చే వరకు కొద్దిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ఈ పిప్పి అంతా పిండేసి ఈ పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు చాలా వరకు రెడీ అయిపోయింది. ఇలా కొబ్బరిని పిప్పి మొత్తం పక్కకు వచ్చేలాగా కొబ్బరి పాలు తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ధనియాల పొడి, ఈ ఆనియన్ పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ధనియాల పొడి కూడా వేసి ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, కారం వేసి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. అందులోనే కొబ్బరి పాలు పోసి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా.
మరీ చిక్కగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అందులో ఈ బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు మొత్తం కలిసేలాగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బెండకాయ గ్రేవీ రైస్లోకి, చపాతీల్లోకి బాగుంటుంది. కూర మొత్తం రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. Bendakaya gravy curry ఇది రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి పాలు పోయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది.